DJ cinema hit అయిందని దర్శకుడు, నిర్మాత ప్రచారం చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ విషయంలో దర్శకుడు హరీష్ శంకర్ నైజాం కలెక్షన్లను సోషల్ మీడియాలో పోస్ట్ కూడా చేశాడు. ఒక నిర్మాత దిల్ రాజు ఈ సినిమా 100 కోట్ల గ్రాస్ సాధించిందని కొద్ది రోజులుగా న్యూస్ పేపర్లలోనే ప్రకటనలు కూడా ఇస్తున్నాడు. నిర్మాత స్వయంగా ఇలా ప్రకటనలు ఇవ్వడంతో బన్నీ ఫ్యాన్స్ కూడా డీజే హిట్ అయిందని కాలరెగరేస్తున్నారు. ఇదిలా ఉంటే తాజాగా జరిగిన ఓ సంఘటనతో mega fans versus Bunny fans మధ్య గొడవ మరింత ముదిరిపోయిందని తెలుస్తోంది. అసలు డీజే సినిమా వసూళ్లపై వాస్తవం చెప్పాలంటే కొందరు మెగా ఫ్యాన్స్ హైదరాబాద్లోని శ్రీనగర్లో ఉండే దిల్ రాజు ఆఫీస్కు వచ్చారట. తాము దిల్ రాజును కలవాలని కొంతసేపు అక్కడే ఉన్నారట. అయితే వాళ్ళు మెగా ఫ్యాన్స్ లేక పవన్ ఫ్యాన్స్ లేక ఇతర హీరోల అభిమానుల అనే విషయం తెలియకపోవడంతో వారిని కలిసేందుకు నిరాకరించాడట దిల్ రాజు. సార్, ఈ రోజే అమెరికా నుంచి వచ్చారు, ఇప్పుడు ఎవరినీ కలవరు, మీరు కావాలంటే మరో రోజు రండి అంటూ దిల్ రాజు కార్యాలయ సిబ్బంది వారిని పంపించారట. అయితే డీజే వసూళ్లు 100 కోట్లు వచ్చాయని ఎలా ప్రకటనలు ఇస్తారని, దీనిపై లెక్కలు చూపించాలని తాము డిమాండ్ చేస్తున్నామని దిల్ రాజు ఆఫీస్కు వచ్చిన వాళ్ళు గొడవ పెట్టుకున్నారని సమాచారం. అయితే ఈ విషయంలో గొడవ పెద్దదైతే అసలుకే మోసం వస్తుందని భావించిన దిల్ రాజు మొత్తం వ్యవహారానికి దూరంగా ఉండటమే మంచిదనే అభిప్రాయంతో ఉన్నట్టు ఆయన కార్యాలయంలోని సిబ్బంది చర్చించుకుంటున్నారు. మొత్తానికి దిల్ రాజుకు ఎదురైన ఈ వింత అనుభవం మెగా హీరోల ఫ్యాన్స్ మధ్య ఉన్న విభేదాలు తారాస్థాయికి చేరాయనే విషయాన్ని మరోసారి స్పష్టం చేశాయని చెప్పొచ్చు.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.